జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడుల్లో మరణించిన వారికి సంతాపం తెలియజేస్తూ పటమట ఎన్టీఆర్ సర్కిల్ వద్ద తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన గురువారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గద్దె అనురాధ, టీడీపీ యువ నాయకులు గద్దె క్రాంతి కుమార్, జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు హాజరయ్యారు. కాగడాలు, కొవ్వొత్తులు, ప్లకార్డులు ప్రదర్శిస్తూ బాధిత కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేశారు. అనంతరం గద్దె అనురాధ మాట్లాడుతూ ముందస్తు ప్రణాళిక ప్రకారం పహల్గాంలో పాకిస్తాన్ తీవ్రవాదులు దాడులు జరిపారని ఆవేదన వ్యక్తం చేశారు. భారతదేశ సాంప్రదాయాలను ప్రపంచంలోని అందరూ ఆచరిస్తున్నారంటే అది భారతదేశం గొప్పతనమన్నారు. గద్దె క్రాంతి కుమార్ మాట్లాడుతూ భారతదేశం ప్రగతిని అడ్డుకునేందుకు ఇలాంటి దుర్మార్గపు దాడులకు పాల్పడడం దారుణమన్నారు. దేశం యొక్క సమగ్రతను అడ్డుకోవాలని చూస్తే ప్రభుత్వాలతో పాటుగా భారతీయులు ధీటుగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.
ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ ఈ రోజున కొవ్వొత్తుల ప్రదర్శనను ఇక్కడ విజయవాడ మరి ఎన్టీఆర్ సర్కిల్లో మనం అందరం కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ కేవలం మరి ఈ కొవ్వొత్తుల ప్రదర్శన అంటే ఇది భారతీయులందరి మదిలో మెదులుతున్న మరి మంట. ఇదంతా కూడా మన శాంతి సహనంతో బుద్ధుడు పుట్టిన ఈ దేశంలో మనం పుట్టాం కాబట్టి మనందరం కూడా చాలా శాంతి సహనంతో మరి ఏ నాటి నుంచో ఎదుర్కొంటున్నాం దాయాదుల పోరుని. మరి ఎన్నిసార్లు దాడులు జరిపారు, బీహార్ మీద దాడి జరిపారు, ఢిల్లీలో దాడులు జరిపారు, హైదరాబాద్లో మనందరికీ తెలుసు గోకుల్ చాట్లో దాడులు జరిపినప్పుడు ఎంతమంది చనిపోయారు. ఈ రోజున మరి వాళ్ళు జరిపిన దాడిలో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా విశాఖపట్నం నుంచి కానివ్వండి, మరి ఒక మధుసూదన్ రావు గారిని మరి ఈ రోజున వాళ్ళ తల్లిదండ్రులు ఆ శ్రవణ దంపతులు ఎదురు చూసినట్టు ఎదురు చూస్తూ ఉన్నారు వారి బిడ్డ తిరిగి వస్తాడని. మరి 3 ఏళ్ల బిడ్డ, నా బిడ్డ నా కోసం చూస్తూ ఉన్నాడని కాళ్ళు పట్టుకున్న వాళ్ళకి దయాదాక్షిణ్యాలు లేవు. అలాంటి కరడుగట్టిన మరి తీవ్రవాదుల్ని ఈ రోజున ఖండించాల్సిన ప్రతి ఒక్క భారతీయుడే కాదు, ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ రోజున ఖండిస్తూ ఉన్నారు.
మన కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుండి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల ప్రతి కుటుంబానికి కూడా 10 లక్షల ఆర్థిక సహాయం చేయటం జరుగుతూ ఉంది. చెక్కులు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు అందరూ కూడా మనం సిటిజన్స్ అంతా బయటికి వెళ్ళినప్పుడు ఈ ఉగ్రవాది దాడులకు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మొన్న ఒక 2 ఏళ్ల క్రితం ఆర్టికల్ 370 నిషేధం అయిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్థిక బలం చాలా పెరిగింది. అలాగే భారతదేశం ఆర్థిక బలం కూడా చాలా పెరుగుతూ ఉన్నది. ఇదంతా ఓర్వలేక చేసే ఈ దాడులు ఇవన్నీ కూడా, ఈ దుర్మార్గాన్ని, ఈ దాడులు మన ప్రజలని ఏమీ చేయలేవు, మన దేశాన్ని ఏమాత్రం కూడా వెనక్కి నెట్టలేవు.